శ్రీరామచంద్రమూర్తికి జై. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ. వింటినయ్యా నీదు గాథ జానకి రామ, జానకి రామ. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ. వింటినయ్యా నీదు గాథ జానకి రామ, జానకి రామ. కైకవరములు కోరెను నీ జనకుడేవా పోయెను. కైకవరములు కోరెను నీ జనకుడేవా పోయెను. లోకమంతా గొల్లుమనగా ఇల్లు విడిచావు, అడవికెళ్ళావు. లోకమంతా గొల్లుమనగా ఇల్లు విడిచావు, అడవికెళ్ళావు. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ. ఇంటినయ్యా నీదు గాథ జానకి రామ, జానకి రామ. రామ ప్రభు సుగ్రీవుని స్నేహమును చేయగా, రామ ప్రభు సుగ్రీవుని స్నేహమును చేయగా, అమ్ము వేసి వాలిని సంహరించావు, కపుల కాపుడవైనావు. అమ్ము వేసి వాలిని సంహరించావు, కపుల కాపుడవైనావు. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ. ఇంటినయ్యా నీదు గాథ రామ, జానకి రామ. రావణాసుర ప్రాణము తీసెను నీ బాణము. రావణాసుర ప్రాణము తీసెను నీ బాణము. దేవతలు నిన్ను సన్నుతించి నిన్ను వేడారు, పూజ చేశారు. దేవతలు నిన్ను సన్నుతించి నిన్ను వేడారు, పూజ చేశారు. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ.
వింటినయ్యా నీదు గాథ జానకి రామ, జానకి రామ. నీ పాదదాసులు ఈ పాట పాడిన వారు, నీ పాదదాసులు ఈ పాట పాడిన వారు, దోసిలెగ్గి మొక్కినారు దీవ దిగి రావాని దాసులను బ్రోవా. దోసిలెగ్గి మొక్కినారు దేవ దిగి రావాని దాసులను బ్రోవా. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ, వింటినయ్యా నీదు గాథ జానకి రామ, జానకి రామ. విష్ణువైనా కృష్ణుడైనా నీవే శ్రీరామ, వింటినయ్యా నీదు గాథ జానకి రామ, జానకి రామ. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుచున్నాం. Thank you friends.